ఏపీలో dwacra మహిళలకు మేలు చేకూర్చేలా జగన్ వైఎస్ఆర్ ఆసరా, సున్నా వడ్డీ లాంటి పథకాలను అమలు చేశారు. ఈ రెండు పథకాలు dwacra మహిళల జీవితాల్లో విప్లవాత్మక మార్పులకు కారణమయ్యాయి. వైఎస్ఆర్ ఆసరా స్కీమ్తో రెండు వేల పంతొమ్మిది సంవత్సరం ఏప్రిల్ పదకొండు వరకు ఉన్న రుణాలను మాఫీ చేసిన జగన్ సున్నా వడ్డీ స్కీమ్ ద్వారా dwacra మహిళలపై వడ్డీ భారం పడకుండా చేశారు. అయితే రాష్ట్రంలో మళ్లీ వైసీపీ అధికారంలోకి వస్తే dwacra మహిళల జీవితాలు మారిపోనున్నాయని తెలుస్తోంది. ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి dwacra మహిళలకు ముప్పై రెండు వేల నూట తొంభై కోట్ల రూపాయల రుణాలను మంజూరు చేయాలని జగన్ నిర్ణయం తీసుకున్నారనే కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. అదే సమయంలో ఈ మధ్యకాలంలో కొత్తగా పొదుపు సంఘాలలో చేరిన మహిళలకు సైతం రుణాలు ఇవ్వాలని జగన్ సర్కారు భావిస్తున్నట్టు భోగట్ట. dwacra మహిళల తలరాతను మార్చే విధంగా జగన్ సర్కార్ నిర్ణయాలు ఉన్నాయని నెటిజన్ల నుంచి సైతం కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. ప్రముఖ సంస్థలు, బ్యాంకులతో జగన్ సర్కార్ ఒప్పందాలు కుదుర్చుకుని రాష్ట్రంలోని మహిళలు సొంతంగా వ్యాపారాలు నిర్వహించడానికి జగన్ సర్కారు తన వంతు సహాయ సహకారాలు అందించింది. dwacra మహిళలకు జగన్ సర్కారు తక్కువ వడ్డీకి రుణాలను అందించడం గమనార్హం. మహిళలకు మేలు జరిగేలా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అమలు చేసిన నేపథ్యంలో dwacra మహిళల ఓట్లన్నీ జగన్కే పడ్డాయనే కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. రాష్ట్రంలో మళ్లీ వైసీపీ అధికారంలోకి వస్తే మాత్రం dwacra మహిళల దశ తిరిగినట్లేనని నెటిజన్లు సోషల్ మీడియా వేదికగా కామెంట్లు చేస్తున్నారు. రాష్ట్రంలో dwacra మహిళల జీవితాలను మార్చేసిన వ్యక్తిగా జగన్ పేరు సొంతం చేసుకున్నారు. కూటమి మేనిఫెస్టోలో dwacra మహిళలకు మేలు చేసేలా ఎక్కువ పథకాలను ప్రకటించలేదనే కామెంట్లు వ్యక్తమవుతూ ఉండటం గమనార్హం.